సార్ సార్ బాగున్నాం సార్.
ఉంటాను సార్.
మారడా.
జగన్ తమ్ముడా. అరవీరు కాదు, అంత అరవీరు పైకి ఈడే ఉన్నారు అనుకున్నాం.
బాగున్నాను.
అప్డేట్ చేసి మళ్ళీ తీసుకొస్తాం.
వేసే లోపలికి బయటికి ఏడే పెట్టినారనా?
లేదు, తామే పాలే పెడతాను.
అరే మా పిల్లల బిడ్డ ఉందా?
లాలి.
ఒకసారి ఫోటో వస్తా అన్న, అన్న కొద్దిగా.
అదే పేపర్ పంపించాను, అదొకటి పెట్టినానమ్మా.
ఇంకా కొంచెం వెడల్పు వస్తే మా జనాలు సరిగ్గా కనపడతారు.
ఆడ వెనకలు ఎవరు కనపడలేదు.
దా. ఇంకా దా, జర్ర పిచ్చి శివారెడ్డి, ఇంకా కొంచెం వెనక్కి.
ఉన్న వీడియో తీస్తా అన్న,
ఈరోజు కదిరి పట్టణం, కదిరి మున్సిపాలిటీ నందు 30వ వార్డు నందు కొలిమి జిలాన్ పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో మేమంతా ఇక్కడ మాజీ కౌన్సిలర్లు, కౌన్సిలర్లు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖులంతా కలిసి వేముల టాకీస్ దగ్గర నుంచి కస్తూరిబాయి వీధి, తర్వాత
బండల కస్తూర్బా వీధి, సంగం థియేటర్ వీధి,
బండల కస్తూరిబాయి వీధి, సంగం థియేటర్ వీధి, తర్వాత కోర్టు రోడ్డు, ఇవన్నీ మేము మక్బూల్ బాషా గారి గెలుపు కోసం మరియు ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారి విజయం కోసం మేమంతా ఈరోజు ఓటర్లు కలవడం జరిగింది.
కోర్ట్ రోడ్.
విపరీతమైన స్పందన ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందిన వాళ్ళంతా ఇంటికి పోతానని ఆనందంగా ఆహ్వానిస్తున్నారు. కాబట్టి దయచేసి మీరంతా మక్బూల్ బాషా గారిని మరియు బోయ శాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీ కదిరి ప్రజలు ఇచ్చి వాళ్ళిద్దరిని ఒకరిని పార్లమెంటుకు ఒకరిని అసెంబ్లీకి పంపాలని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నాం.
కదిరి మున్సిపాలిటీ 30 వార్డు నందు, అంటే నా వార్డు నందు ఇక్కడ విచ్చేసిన అతిథులు మా అన్నగారైన మున్సిపల్ వైస్ చైర్మన్ రాజాన్న గారికి, అలాగే మా మిత్రులు మున్సిపల్ కౌన్సిలర్లకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, మా వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అదే వాడు
ముఖ్యంగా మేము ఎక్కడ వెళ్ళినా కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీని మేము ఈ కండవా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు మమ్మల్ని ఇంటికి లోపల రమ్మ, రండి, కూర్చోండి అని చాలా చాలా గౌరవిస్తున్నారు. నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మేము వైఎస్ఆర్సీపీ అధికారం తెస్తామని మాకన్నా ముందు వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు ఈ 2 నెలలు వాలంటీర్లు ఉండరు కాబట్టి ఈరోజు అందరూ పట్టణంలో ముఖ్యమైన కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ కలిసి ఇక్కడ రావడం జరిగింది. అలాగే వార్డు సమస్యలు అడిగాము. ఒకవేళ 2 నెలలు వాలంటీర్ ఎవరు లేకపోయినా మీ ఈ 2 నెలలు మీకు మేము అందుబాటులో ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ గెలుపు గుర్రం మన బిఎస్ మక్బూలన్న గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించి, అలాగే ఎంపీకి అభ్యర్థి అయిన బోయ శాంతమ్మ గారి కూడా రెండో ఓటుగా ఆమె కూడా ఎంపీకి ఓటు వేయాలని చెప్పి దాన్ని తెలియజేస్తూ మా వార్డు ప్రజల తరపు నుంచి మేము మా నాయకులకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ లీడర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. జై జగన్.